సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి నియోజకవర్గం ప్రజలందరికీ నా హృదయపూర్వకంగా భోగి సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. ఈ భోగి మరి సంక్రాంతి అందరి జీవితాల్లో భోగభాగ్యాలు తీసుకొచ్చి అందరూ సంతోషంగా ఉండాలని, సుఖశాంతులతో ఉండాలని, అందరి ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు మంచిగా చూడాలని చెప్పి ఈ పండుగ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా గడపాలని మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ సంవత్సరం కూడా మొత్తం సంవత్సరం కూడా రైతులు ఆనందంగా ఉండాలి. మరి రైతుల పట్ల ఈ ప్రభుత్వం ఇప్పటికైనా రైతుల పక్షపాతిగా అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ రైతులకి మేలు చేయాలని కోరుకుంటూ, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల పక్షపాతిగా రైతులు అందరూ ఆరాధ్యంగా భావించే కేసీఆర్ ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అమలు చేసిండు. మరి మీరు ఉచిత వాగ్దానాలు, ఉచిత మాటలు చెప్పి కాలయాపన చేస్తూ కటింగ్ల పర్వం కొనసాగిస్తున్నటువంటి ఈ తరుణంలో దేవుడు వాళ్ళకి మంచి బుద్ధిని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ.
ఓ స్వామి, ఇగో నువ్వు వెనుక పోయి ఇట్లా పైన పట్టుకోపో ఇట్లా.
ఓకే.
ఆ.
అలా పతంగి పట్టుకో. సార్, మీరు ఇట్లా పట్టుకోండి సార్.
కదిలే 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 రథయాత్ర మన సంగారెడ్డి కదిలే రథయాత్ర మురిసింది మన సంగారెడ్డి గడ్డ, మన సంగారెడ్డి గడ్డ. చల్ కదిలే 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 రథయాత్ర మన సంగా.